శ్రీ గురుభ్యో నమః. మనం ఈ వీడియోలో వినాయక చవితి పూజా విధానం, దానికి కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా సిద్ధం చేసుకోవాలో తెలుసుకుందాం. ముందు రోజే మనం పాలవెల్లిని తయారు చేసుకోవాలి. అదేవిధంగా కావాల్సిన పూజా సామాగ్రి, పండ్లు, పూలు, పత్రి అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా మట్టి ప్రమిద మట్టి ప్రతిమనే తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ముందు రోజు సాయంత్రమే పాలవెల్లిని తయారు చేసుకోవాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానికి పసుపు దారపరితో చుట్టిన పండ్లకు కూడా పసుపు రాసి ఆ పండ్లని పాలవెల్లికి కట్టి అలంకరించుకోవాలి. అలాగే మామిడాకులతో కూడా పాలవెల్లిని అలంకరించుకోవచ్చు. ఎవరి స్థాయి కొద్దీ, ఎవరి శక్తి కొద్దీ వారు పండ్లు అలంకరించుకోవచ్చు. వినాయక చవితి ఉదయాన్నే లేచి శుభ్రంగా ఇంటిని శుభ్రం చేసుకుని తలంటు పోసుకొని గృహాన్ని కూడా మామిడాకుల తోరణంతో అలంకరించుకోవాలి. అలాగే పూజకి ఒక శుభ్రమైన పీటను తీసుకుని దానికి పసుపు రాసి గంధం బొట్లు పెట్టి వరిపిండితో పద్మం వేసి పసుపు పెట్టాలి. దాని అక్కడే దాని మీదే ఒక ఇత్తడి పళ్ళాన్ని కానీ రాగి పళ్ళాన్ని తీసుకుని దాంట్లో బియ్యం పోసి మట్టి వినాయకుడి ప్రతిమని అందులో ఉంచాలి. దానిపైన పాలవెల్లి పండ్లు వచ్చేలా చూసుకోవాలి. అలాగే నైవేద్యాలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎన్ని ఎన్ని నైవేద్యాలు ఉన్నా వినాయకుడి ఉండ్రాళ్ళంటేనే ప్రీతి. ఎవరి ఎవరి ఆనవాయితీని బట్టి కొంతమంది ఉండ్రాళ్ళు, పాల తాలికలు, కజ్జికాయలు, అలా పులగం, పరమాన్నం, పులిహోర అటువంటి పదార్థాలు వినాయకుడికి భక్తిగా చేసి సమర్పించుకుంటూ ఉంటారు.
घालीन लोटांगण वंदीन चरण डोळ्यांनी पाहिन रूप तुझे, प्रेमे आलिंगिन आनंद पूजिन भावे उवाळीन म्हणे नमा. त्वमेव माता च पिता त्वमेव त्वमेव.
మట్టి వినాయకుడిని పీట మీద పెట్టుకుని సిద్ధం చేసుకున్న తర్వాత పసుపు వినాయకుడిని కూడా మనం తయారు చేసుకుని బొట్లు పెట్టుకుని ఒక తమలపాకు మీద ఉంచి ఫస్ట్ పసుపు వినాయకుడిని మనం పూజించాలి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय.
కలసం ఆనవాయితీ ఉన్నవారు కలసం కూడా పెట్టుకుంటారు.
ఇప్పుడు పూజ ప్రారంభించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకున్నాం కాబట్టి పూజకి మనం సిద్ధంగా కూర్చోవాలి. పసుపు కుంకుమ చేతికి అంటుకుంటూ ఉంటాయి కాబట్టి ఒక వస్త్రాన్ని పక్కన ఉంచుకోవాలి, శుచిగా ఉన్న వస్త్రాన్ని.
ముందుగా వినాయకుడిని పూజించి ఆ తర్వాత దీపాన్ని వెలిగించి దీపానికి గంధం, పూలు, అక్షింతలు పెట్టి నమస్కరించుకుని తర్వాత ప్రాణాయా ఆచమనం చేసి తర్వాత ప్రాణాయామం చేసి తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత గణపతిని షోడశోపచారాలతో పూజించాలి. షోడశోపచారాలంటే ఆవాహనం, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, మధుపర్కం, పంచామృత స్థానం, శుద్ధోదక స్థానం, వస్త్రయుగ్మం, దీపం, ధూపం, నైవేద్యం, ఉపవీతం, గంధం, అక్షత అక్షతలు, పుష్పం అవన్నీ సమర్పించి షోడశోపచారాలతో భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించాలి. షోడశోపచారాలు పూర్తయిన తర్వాత మనం మట్టి ప్రమిదను పూజించడం మొదలుపెట్టాలి. మట్టి విగ్రహాన్ని కూడా షోడశోపచారాలతో పూజించాలి. తర్వాత మట్టి విగ్రహంలోకి వినాయకుడిని ఆవాహనం చేసిన తర్వాత వినాయకుడికి యథాంగ పూజ చేయాలి. తర్వాత ఇరవై ఒక్క పత్రాలు మనం తెచ్చుకున్న పత్రితో ఏకవింశతి పూజ చేయాలి. అష్ గౌరీ అష్ట వినాయకుడు అష్టోత్తరాలు చదువుకుంటూ మనం పూజ చేయాలి. వినాయకుడు అష్టోత్తరాలు తెలియని వాళ్ళు గౌరీ అష్టోత్తరాలు చదువుకున్నా తప్పులేదు. తర్వాత మనం తయారు చేసుకున్న నైవేద్యాలని ఉండ్రాళ్ళు, కజ్జికాయలు, పులగం, పరమాన్నం, పులిహోర వంటి కజ్జికాయలు అన్నిటినీ వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి. మనం భక్తి శ్రద్ధలతో వినాయకుడికి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని అక్షింతలు తీసుకుని కథ కథను ప్రారంభించాలి. కథాశ్రవణం పూర్తయిన తర్వాత ఆ పట్టుకున్న అక్షింతలను తలపైన, శిరస్సు పైన ధరించుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వినాయకుడికి మన యొక్క కోరికలు తెలుపుకుని నమస్కారం చెయ్యాలి. ఆడవారైతే నమస్కారం, మగవారైతే కుంజీలు తీయాలి. అనంతరం స్వామివారికి మంగళహారతులు ఇవ్వాలి. మన వీలును బట్టి కొంతమంది తొమ్మిది రాత్రులు వినాయకుడిని ఉంచుతారు, కొంతమంది మూడు రోజులే ఉంచుతారు. మనం ఎప్పుడైతే వినాయకుడిని తీస్తామో అప్పుడు వినాయకుడికి ఉద్వాసన పలికి మనం వినాయకుడిని విగ్రహాన్ని తీసేయచ్చు. మనకి ఎటువంటి విఘ్నాలున్నా వినాయకుడు తీరుస్తాడనే నమ్మకం అందరికీ ఉంటుంది. వినాయక చవితిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళకి ఎటువంటి విఘ్నాలు ఉండవు. కొత్తగా చదువుకునే పిల్లలు, కొత్తగా వ్యాపారం పెట్టుకునేవారు, కొత్తగా ఉద్యోగానికి వెళ్ళేవారు ఖచ్చితంగా.